Hi friends, welcome back to Junnu's world. ఈరోజైతే మీకు కొత్త డిష్ అయితే తీసుకొచ్చాను. మా నాన్నమ్మ చేతితో వండి చూపిస్తున్నాను. చూడండి, నాన్నమ్మ చేతి వంట అంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ అయితే కడిగి పక్కన పెట్టుకొని ఆనియన్స్ అయితే ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఫ్రెష్ చేసుకున్న రొయ్యలను అయితే తీసుకోవాలి. ఎండిపోయిన రొయ్యలు, ఎండిన రొయ్యల కూర అయితే మీకు చూపిస్తున్నాము. చూడండి, వాటిని అయితే ఎంత నీట్గా తీసేసుకున్నాను. తలలు తోకలు లేకుండా తీసేసుకోవాలి. సన్న సన్న ముళ్ళు ఉంటాయి, అవి కూడా చూసుకొని తీసేయండి. తీసి వాటిని అయితే ఇలా దోరగా వేపుకోవాలి ఒక బాండీలో. వేపుకున్న తర్వాత వేపుకున్న వాసన కూడా వస్తుంది, దాన్ని చూసి అయితే దింపుకోండి. కొద్దిసేపు అయితే వేపుకొని తీసుకొని ఒక గిన్నెలోనైతే వాటర్ సిద్ధం చేసుకొని, చల్లటి వాటర్ అంటే నార్మల్గా ఉంటాయి ఆ వాటర్ తీసుకొని అందులోనైతే ఈ రొయ్యలు వేసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతకి పోపు దినుసులు అయితే సిద్ధం చేసుకోవాలి. ఒక బాండి పెట్టి ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని అయితే కట్ చేసుకోవాలి. వాటిని అయితే దోరగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఇట్లా కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగానైతే కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి కొంచెం ఫ్రై అయినాక రొయ్యల్ని వాటర్లో నుంచి తొందరగా తీసి, కడిగి తొందరగా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా చూపిస్తున్న విధంగానైతే ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే ఆనియన్స్ చాలా టేస్ట్ ఉంటాయి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాతకి కడిగి పెట్టుకున్న రొయ్యలని అయితే వేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా కలుపుకోవాలి. కలుపుకొని, ఆహా, అసలైన ముచ్చట మర్చిపోయినా. అసలు నాన్ వెజ్ అంటేనే అదేంటిది అల్లం వెల్లిపాయల పేస్ట్ ఖచ్చితంగా ఉండాలి కదా. అల్లం వెల్లిపాయల పేస్ట్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకొని కలుపుకోండి. ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే కూడా బాగుంటుంది. ఒక స్పూన్ అయితే కారం వేసుకోవాలి. తర్వాతకి ఒక స్పూను ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి చూడండి, ఆహా, ఎంత వేడి వేడి ఆనియన్ రొయ్యల కూర అయితే రెడీ అయింది. ఎంతో టేస్టీ అయిన ఆనియన్ కర్రీ రెడీ అయింది. కొంచెం చింతపండు అయితే ఇట్లా చిలకరించాలంటే కొంచెం చల్లుకోవాలి, సూపర్ టేస్ట్ వస్తుంది. అది కొద్దిగా మగ్గినాక ఇలా ఆయిల్ వచ్చేంత వరకు మగ్గించి తీసుకొని వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చింతపండు పులుసు వేయడం వల్ల ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Do subscribe. Bye.